ప్రాచీన కాలంలో ఒకసారి దేవతలు మరియు దానవులు కలిసి పారిజాత అమృతాన్ని పొందేందుకు పార్కడల సముద్రాన్ని మదించారు. మందార పర్వతాన్ని మదనదండగా, వాసుకి నాగును తాడుగా ఉపయోగించి సముద్రాన్ని చీల్చారు. సముద్రం గర్జించింది, ఆకాశం ప్రకాశించింది, అంతా తలతలమని వెలుగుతో నిండిపోయింది. అయితే అమృతం రాకముందు సముద్రం నుండి ఒక భయంకరమైన విషం హాలాహలం బయటికి వచ్చింది. ఆ విషం ఎంత ఘోరమో, దాని ఆవిరి తాకిన చోట చెలరేగిన అగ్నిలా ప్రళయం సంభవించింది. దేవతలు, దానవులు అన్నీ భయంతో వెనక్కి తగ్గిపోయారు. ఆ సమయంలో అందరూ ఒకే నామాన్ని జపించారు, ఓం నమః శివాయ. వారి ప్రార్థన విని పార్వతీపతి మహాదేవుడు శివుడు కైలాస పర్వతం నుండి ప్రత్యక్షమయ్యాడు. ఆయన ముఖంలో ప్రశాంతత, కళ్ళలో కరుణ, నడుమున పులి చర్మం, జటాజూటంలో గంగా ప్రవహిస్తుంది. శివుడు ఆ విషాన్ని చూశాడు. ఇది సృష్టిని నాశనం చేస్తోంది, ఈ ప్రపంచాన్ని కాపాడేది నేనే అని చెప్పి తన చేతిలో ఉన్న తాళానికి ఆ హాలాహలం విషాన్ని తాగేశాడు. ఆయన గొంతు నుండి నీలం కాంతి వెలువడింది. విషం కిందికి దిగకుండా పార్వతీదేవి తన భర్త గొంతుని పట్టుకుంది. అందుకే ఆ విషం ఆయన గొంతులోనే నిలిచిపోయింది. ఆ రోజు నుండి శివుడు నీలకంఠుడుగా ప్రసిద్ధి పొందాడు. దేవతలు నమస్కరించారు. ప్రపంచం మళ్ళీ ప్రశాంతమైంది.